నిషిద్ధ కార్యాచరణే పాప అంటారు కదండి. నిషిద్ధ కార్యాచరణే పాప అంటే చేయకూడని పనులు, చేయొద్దన్న పనులు చేస్తే అది పాపం కదండి, అంతే కదా. ఆజ్ఞాతిక్రమమే పాపము అని బైబిల్లో ఉంది కదా, అదే నిషిద్ధ కార్యాచరణే పాప అంటే. కనుక నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, బైబిల్ నీకు అంతా నేర్పిస్తుంది. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆజ్ఞను అతిక్రమిస్తే అది పాపము కదండి. ఏ ఆజ్ఞను? దేవుని ఆజ్ఞను నిరాకరించి దేవుని ఆజ్ఞను కాదని వెళ్ళిపోతే, దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా నువ్వు ప్రవర్తిస్తే అదంతా పాపమే కింద వస్తుంది. ఆ పాపము నీలో ఉండకూడదు. నువ్వు దేవుని మూలంగా పుట్టిన వాడు, పుట్టిన తల్లివి కనుక నీలో ఎంత మాత్రము పాపం ఉండకూడదు, దుష్టుడు ముట్టనివ్వకూడదు. 4వ అధ్యాయం 7వ వచనం, యాకోబు పత్రిక. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుంచి పారిపోవును. మళ్ళీ చదువుతారా ఆ మాట? కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు అది నీ నుంచి పారిపోవును. తర్వాత వచనం, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన నీ యొద్దకు వస్తాడు.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
నువ్వు దేవుని యొద్దకు రాకుండా ఊరంటే తిరుగుతున్నంటే నీ ఇష్టం. అప్పుడు అపవాది నిన్ను ఏలుబడి చేస్తాడు. అపవాది ఏలుబడి చేయకుండా ఉండాలంటే దేవుని యొద్దకు రండి.